ఈరోజు వీడియో అయితే ఒక రెండు మూడు రోజుల్లో నేను ఏం చేశాను, ఎక్కడికి వెళ్ళాను అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఒక రెండు మూడు రోజుల్లో నేను తీసిన చిన్న చిన్న క్లిప్స్ అయితే మీతో షేర్ చేయబోతున్నానండి. ఇంకా ఇదైతే ఒకరోజు ఈవినింగ్ అనమాట, ఒక వీకెండ్, మొన్న వీకెండ్ అనమాట. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చారు. ఇంట్లో ఉన్న స్నాక్స్ ఏమీ నచ్చవండి వీళ్ళకి అసలు. మా పిల్లలైనా మీ పిల్లలు కూడా అంతేనా? ఇంకా స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ కావాలి అంటే ఇంకా రెడీ అయిపోయి, ఇంకా ట్యూషన్ ఉంది, ఒక half an hour one hour time ఉందన్నమాట ట్యూషన్కి స్కూల్కి. సో ఏంటంటే స్నాక్స్ తిందాం అని చెప్పి మా ఇంటి దగ్గరలో ఉన్న రెడ్ వెల్వెట్కి వెళ్దాము, ఏమైనా తినేసి వద్దాం అని చెప్పి అలా స్టార్ట్ అయ్యాం అనమాట. ఇంకా వచ్చేసామండి, ఇదే రెడ్ వెల్వెట్. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. ఇంకా ఖాళీగా ఉంది, కింద అయితే కొంచెం ఉన్నారని చెప్పి పైకి వచ్చాము. ఇక్కడ బన్ను అయితే ఏమేం కావాలో చెప్తున్నాడు. ఫస్ట్ అయితే సూప్ తాగామండి వేడివేడిగా. ఇప్పుడు వెదర్ అయితే చల్లగా ఉంది కదా, సూప్ తాగుదాం బాగుంటుంది అని చెప్పి one by two one by two అలా అయితే ఒక టూ సూప్స్ ఆర్డర్ చేసాము. వేడివేడిగా సూప్ అయితే ఎంజాయ్ చేస్తున్నామండి. తర్వాత అయితే ఇక్కడ ఈ రెడ్ వెల్వెట్లో ఇది ఫేమస్ అనమాట, క్రంచీ చికెన్, చికెన్ వింగ్స్, దీని పేరు ఏదో మర్చిపోయాను. ఇదైతే తిన్నాము, ఒక ప్లేట్ ఇది చెప్పామండి. ఇది ఎంజాయ్ చేస్తున్నాము సూపు. అండ్ అలాగే చూసారా బన్ను ఎన్ని డ్రామాలు చేస్తారంటే వీడియో అనేటప్పటికి అసలు కోఆపరేట్ చేయరనమాట వీడియో అనేటప్పటికి. సూప్ తాగుతూ ఈ చికెన్ అయితే ఎంజాయ్ చేస్తున్నాను నేను సాస్ వేసుకుని. తర్వాత అయితే బన్ను పిజ్జా కావాలన్నాడు. పిజ్జా అయితే నాకు అంత నచ్చలేదు ఎందుకో ఇక్కడ. ఓన్లీ పిజ్జా హట్లో అయితే బాగుంటుంది కదా, ఇంకా తీసుకున్నాం కదా ఇంకా తీసుకున్నాం కదా అండి, తినాలి కదా. ఇంకా మా హస్బెండ్ అయితే తినరు, పండు నేను బన్ను అయితే ఒక్కొక్కళ్ళు టూ టూ బైట్స్ అయితే తీసేసుకున్నాము. బన్నుకైతే పిజ్జా నచ్చలేదంట. ఇంకా ఏంటంటే బర్గర్ తీసుకున్నాడు. ఇంకా తినేసిన తర్వాత ఇంటికైతే వచ్చేసామండి. ఇదైతే నెక్స్ట్ డే అనమాట. ఫ్రెండ్స్తో పాటు పూర్వీ కలెక్షన్స్ వెళ్ళాము సిటీలోని. ఇక్కడ ఏంటంటే శారీస్ బాగున్నాయి, ఫ్రాక్స్ కుట్టించుకుందాం అని చెప్పి వెళ్ళాం మేము ముగ్గురు. కానీ మేము వెళ్ళినప్పటికే ఇంకా మా మిగతా ఫ్రెండ్స్ ఉంటారండి మా అపార్ట్మెంట్లో, ఆ ఫ్రెండ్స్ కూడా సేమ్ అక్కడే ఉన్నారు. ఇంకా వాళ్ళు కూడా సేమ్ శారీస్ తీసుకున్నారనమాట. ఇంకా అందరం శారీస్ తీసుకుని కొంచెం బిల్లు ఎక్కువైందని చెప్పి గిఫ్ట్స్ అయ్యో ఇచ్చారు. ఇంకా బయటకు వచ్చి అక్కడ జ్యూస్ తాగుతూ అలా ఓపెన్ చేసి చూసాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మీకు అలా చూపిస్తున్నానండి. ఈ శారీ కుట్టించిన తర్వాత ఎలా ఉంది కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. శారీ కలంకారీ శారీ అంటారు కదా, ఆ టైప్ అనమాట. ఇదేంటంటే నెక్స్ట్ డే అనమాట.
మూవీకి వెళ్తున్నామండి ఈవినింగ్ అనమాట. పిల్లలకి ఎగ్జామ్స్ అయితే అయిపోయినాయి, వీకెండ్ ఇది కూడా. అవతార్ మూవీ అయితే వచ్చింది కదా, అవతార్ త్రీ, దానికైతే వెళ్తున్నాము. నాకు మా పిల్లలకి మా హస్బెండ్కి అయితే ఈ టైప్స్ ఆఫ్ మూవీస్ అయితే చాలా ఇష్టం అండి. ఇంకా రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాము. ఇంకా దగ్గరే కదా, రెడీ అయిపోయి నడుచుకుంటూ వెళ్ళిపోవడమే. ఇది ఇంకొక రోజు. మూవీ అయితే బాగుందండి, చాలా బాగుంది మూవీ, మాకు నచ్చింది. మీరు చూసారా మూవీ? కామెంట్ చేయండి. ఇది ఇంకొక రోజు ఫ్రెండ్స్తో కలిసి క్లాత్ షోరూమ్కి వెళ్ళాము. నెక్స్ట్ వీడియోస్లో నేను ఎలా కుట్టించుకున్నాను ఏంటనేది షేర్ చేస్తానండి. ఫ్రాక్ కుట్టించుకుందాం అని చెప్పి ఈ క్లాత్ కాదు కానీ వేరే తీసుకున్నాను, అది వీడియో తీయడం అయితే కుదరలేదు. సో నెక్స్ట్ వీడియోస్లో నేను ఎలా కుట్టించుకున్నాను ఫ్రాకు, మా ఫ్రెండ్స్తో కలిసి ఎలా కుట్టించుకున్నాను అనేది షేర్ చేస్తానండి. ఇదైతే పైన చూపించిందేమో పైన వస్తుంది బాడీకి, ఇదైతే ఫ్రాక్ అనమాట. కుట్టించిన తర్వాత కూడా లుక్ ఎలా ఉంది ఏంటనేది కూడా షేర్ చేస్తాను. వచ్చే దారిలో అయితే ఫ్లవర్స్ ఉన్నాయండి, నాకైతే బాగా నచ్చింది ఈ ఫ్లవర్స్. ఇంకా ఒక ఫైవ్ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను అనమాట. అవి నేను ఎలా అరేంజ్ చేశాను అనేది లాస్ట్లో పిక్ యాడ్ చేస్తాను చూడండి ఇంటికి వచ్చిన తర్వాత. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching. Bye bye.
Audio Jungle.